Hi hello guys, welcome to my channel. Shambala అంటే ఏంటి? ఆ నగరం ఎందుకంత స్పెషల్? నిజంగా ఈ నగరం ఈ భూమిపైన ఉందా? ఉంటే ఎక్కడ ఉంది? ఇప్పటి వరకు ఈ నగరాన్ని ఎవరైనా చూసారా? ఈ నగరాన్ని చూడాలంటే మామూలు మనుషులకు ఏ ఏ అర్హతలు ఉండాలో ఈరోజు ఈ వీడియో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరన్నా కొత్త మా ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఇప్పుడు లైక్ అయితే లైక్ చేసేయండి. నేను ఈ వీడియోకి థౌజండ్ లైక్ని టార్గెట్ ఇస్తున్నాను. సో లైక్ చేసి ఆ టార్గెట్ని ఫినిష్ చేసేయండి. Shambala అంటే ఏంటి? Shambala అంటే సంస్కృతంలో పీస్ ఆఫ్ ల్యాండ్ అని, మన తెలుగులో ప్రశాంతమైన నేల అని దాని మీనింగ్. ఈ నగరం Shambala నగరం ఎందుకంత స్పెషల్? ఎందుకంత స్పెషల్ అంటే కలియుగంలో ప్రజల్ని పట్టి పీడిస్తున్న కలిని చంపే kalki ఈ నగరంలోనే సుమతి కడుపున పుడతాడు. సుమతి కడుపున పుట్టి పరశురాముడి దగ్గర పెరిగి విద్య బుద్ధులు నేర్చుకొని కలితో యుద్ధం చేసి చంపేసే kalki ఈ నగరంలోనే పుట్టాడు. కాబట్టి ఈ నగరం ఇంత స్పెషల్. ఈ నగరం ఎక్కడ ఉంది? మన మైథలాజీ, మన పురాణాల ప్రకారం హిమాలయాల్లో ఉంది. ఈ Shambala నగరంలో ఎవరుంటారు? ఎవరుంటారంటే మంచి వాళ్ళు మాత్రమే ఉంటారు, పుణ్యాత్ములు ఉంటారు. ఇప్పటి వరకు ఒక్క అబద్ధం కూడా చెప్పని వాళ్ళు ఉంటారు, దొంగతనాలు చేయని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు మాత్రమే అక్కడ ఉంటారు. అక్కడ ఉండే వాళ్ళకి మామూలు మనుషుల్లాగా మరణం అనేది ఉండదు. వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలుగా చిరంజీవులుగా ఉంటారు. అంతెందుకు, మన పురాణంలో చెప్పిన హనుమంతుడు, పరశురాముడు, విభీషణుడు ఇదే నగరంలో ఇంకా బ్రతికే ఉన్నారని చెప్పేసి మన మైథాలజీ చెప్తుంది. శంబలలో ఉండేవాళ్ళు పన్నెండు ఫీట్ల హైట్తో ఉంటారు. వాళ్ళు చాలా బలవంతులు. మామూలు మనుషులతో పోలిస్తే చాలా బలంగా, చాలా తెలివిగా ఉంటారు అక్కడ ఉండేవాళ్ళు. ఈ నగరం చూడడానికి స్వర్గంలా ఉంటుంది. హిమాలయాల నడుమ తామర పువ్వు వంటి ఆకారంలో ప్రతి తామర ఆకుపైన చాలా పెద్ద పెద్ద భవనాలతో ఉంటాయి. ప్రతి భవనం కూడా వజ్ర వైడూర్యాలతో దగదగ మెరిసిపోతుంది. ఒక్క ముక్కలో ఈ నగరం గురించి చెప్పాలంటే భూలోక స్వర్గంలా ఉండబోతుంది ఈ నగరం. ఇప్పటి వరకు ఎవరైనా ఒక మామూలు మనిషి ఈ నగరాన్ని చూశారంటే ఇప్పటి వరకు చూసినట్టు ఏ రికార్డులో కూడా లేదు. చాలామంది పరిశోధనలు చేశారు. అంతెందుకు, హిట్లర్ కూడా ఈ నగరం గురించి పరిశోధనలు చేశాడు. అయినా కానీ హిట్లర్కే దొరకలేదు. హిట్లర్తో పాటు చాలా శాస్త్రవేత్తలు, చాలామంది మనుషులు హిమాలయాలు మొత్తం జల్లెడ పట్టారు ఈ నగరం నిజంగా ఉందా అని. ఇప్పటి వరకు ఎవ్వరికి కూడా ఈ నగరం కనిపించలేదు. దీన్ని చూడటం మామూలు మనుషులకైతే అసాధ్యం. Shambala నగరం ఒక మిత్ సిటీ లాగా, సీక్రెట్ సిటీ లాగా ఉండిపోయింది. ఇప్పటివరకు ఎవరు చూడలేరు, మామూలు మనుషులు దీన్ని చూడలేరు కూడా. పురాణాల ప్రకారం అయితే ఈ సిటీ హిమాలయాలోనే ఉంది. కానీ కొద్దిసేపు పురాణాలని, మైథాలజీని పక్కన పెడితే నిజంగా ఈ Shambala నగరం ఈ భూమిపైన ఉందా అని నన్ను అడిగితే నేను ఉందనే చెప్తా.
మనం చూడలేకపోయినంత మాత్రాన అది లేనట్టు కాదు. మన పూర్వీకులు మనకంటే చాలా తెలివైన వాళ్ళు. మనం ఇంత టెక్నాలజీతో కూడా చేయలేని పనుల్ని వాళ్ళు మనకంటే చాలా రోజుల ముందే చేశారు. మన పూర్వీకులు మనకంటే టెక్నాలజీలోనూ తెలివిలోనూ మనకంటే చాలా ముందుండే వాళ్ళని నేను గట్టిగా నమ్ముతా. Shambala నగరంలో ఉండేవాళ్ళు మనకు కనిపించకుండా మన చుట్టూనే తిరుగుతూ Shambala నగరంలో ఉంటున్నారని నేను గట్టిగా నమ్ముతా. Shambala నగరంలో ఉండే ప్రజలు కలియుగం ఎండింగ్లో Shambala నగరం నుంచి బయటికి వచ్చి కలితో యుద్ధం చేసి కలిని చంపేస్తారు. సో లాస్ట్ వర్డ్స్, ఈ నగరం అయితే ఈ భూమి పైన ఉంది, కానీ మనం చూడలేం. కలియుగం ఎండింగ్లో అదే కనిపిస్తుంది. సో అప్పటి వరకు మనమైతే ఉండం. కానీ మీకు ఈ Shambala నగరం కనిపించాలంటే, ఈ Shambala నగరానికి వెళ్ళాలంటే మీరేం చేయాలంటే, మీరు మంచివారై ఉండాలి, పుణ్యాత్ములై ఉండాలి, అబద్ధం ఆడకుండా ఉండాలి, ఇప్పటి వరకు ఎవరిని మోసం చేయకుండా ఉండాలి, దొంగతనం చేయకుండా ఉండాలి. మీరు ఒక కారణ జన్ముడై ఉంటే కానీ ఆ నగరాన్ని చూడలేరు, ఆ నగరానికి వెళ్ళలేరు. So that's video guys. నాకు తెలిసిన Shambala నగరం గురించి మీతో పంచుకున్నాను. మీకు ఈ వీడియోలో అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.